ఆదివారం అర్ధరాత్రి దొంగల ముఠా మరో మారు దోపిడికి పాల్పడి పోలీసులకు సవాల్ విసిరారు. కారులో వచ్చి ఓ వీఐపీని ముందుగా అనుకున్న పథకం ప్రకారంగా దోపిడీ చేసే ఇంటి దగ్గర డ్రైవర్ కారులోంచి దించి వెళ్లినట్టుగా సీసీ కెమెరాలో నమోదైన ఛాయా చిత్రాల్లో కనపడుతున్నాయి. కారులోంచి దిగిన వ్యక్తి దర్జాగా ఇంటి తాళాలు పగలగొట్టి దోపిడీకి పాల్పడి మరల కారులోనే దర్జాగా వెళ్లిపోయిన ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ముబారక్ నగర్, గంగాస్థాన్ ఫేస్ వన్ మైనస్ ఒకటిలో దొంగలు తాళాలు వేసి ఉన్న ఇంటి తాళాలను పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. దొంగలు ముబారక్ నగర్ ప్రాంతంలోని ఖ్యాతం కళావతి ఇంట్లో చొరబడి ముప్పై వేల నగదు, అలాగే ఒక ప్రభుత్వ అధికారి ఇంట్లో యాభై వేల నగదు దోచుకెళ్లారు. అయితే ఈ దొంగతనం విషయంలో ఆసక్తికరమైన ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. అర్ధరాత్రి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు పోలీసులు పెట్రోలింగ్ వాహనం ముబారక్ నగర్ చౌరస్తా నుండి కదలగానే మూడు గంటల ఐదు నిమిషాలకు దొంగతనానికి వచ్చిన కారు ముబారక్ నగర్ చౌరస్తా నుండి లోపలికి వెళ్లడం గమనార్హం. ఇదిలా ఉండగా సుమారు పది నుండి పదిహేను రోజుల క్రితం ముబారక్ నగర్లో దొంగతనానికి పాల్పడిన ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో ఏటీఎం చోరీ ఇదే సమయంలో జరిగింది. అలాగే గతంలో బుస్సాపూర్ గ్రామీణ బ్యాంకు దోపిడికి పాల్పడ్డ ఉత్తరప్రదేశ్ ప్రాంతంలోని ఓ కరుడుగట్టిన నేరస్తులు దోపిడీ ముఠాలకు సంబంధం ఉన్నట్టు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే ఈ దొంగతనాలకు చేసే ముఠా సభ్యులు నిజామాబాద్, కామారెడ్డి, హైదరాబాద్, బాసర్, బైన్సా, మహారాష్ట్ర, నిజామాబాద్కు చుట్టుముట్టు ఉండే ప్రాంతాల్లోనే ఆశ్రయం పొందుతున్నట్టు కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
మాస్క్ కూడా వేసుకోలేదు.
ఏది ఏమైనా పోలీస్ కమిషనర్ దోపిడీ దొంగ ముఠాలను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. గతంలో దోపిడీ ముఠాలను ఉన్నతాధికారుల ఆదేశానుసారం చాకచక్యంగా పట్టుకుని నిందితులను పట్టుకొచ్చిన పోలీస్ బృందాల ద్వారా త్వరితగతిన దొంగలు పట్టుబడే ఆస్కారం ఉంటుందని నగర ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఇది వాళ్ళు మాట్లాడకూడదు.
ఏం కాదు, మనం మళ్ళీ తీసుకుందాం కానీ
మాట్లాడితే కానీ వినబడుతుంది.
ఏవో ఇంకా ఐదు నిమిషాలు ఉంది, ఆగురా.
మామ కూకోయే మామ కూర్చో.
అరే ఆగురా, ఇంకా ఐదు ఆరు.
ఈడు- ఈడు-
కార్లోకి వెళ్ళి దిగి బ్యాగ్ వేసుకుని వస్తుంది.
ఆ.
బా కార్లా హైటెక్ దొంగ ఉన్నాడు వాడు, హైటెక్ దొంగ.
అరే వా పాష్.
వాడు ప్రొఫెషనల్ కిల్లర్ ఉన్నాడు.
జూమ్లో కనిపించట్లేదు.
ఈడు ఒకవేళ కనకపోతే కార్ నెంబర్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు మనం.
జూమ్లో కనిపించాడు దగ్గర తీసి.
ఆ, మా గల్లీ కెమెరా పెడితే కార్ నెంబర్ దొరికిపోతుంది.
అరే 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 నువ్వు ఆకర్రా.
అరే ఉండరా.
ఆగ్రా.